మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ పట్టణ కేంద్రంలో ఎన్టీఆర్ స్టేడియంలో మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన యువత ఒక క్రీడల పట్ల అంకితభావంతో కలిగిన యువకులు నాగరాజు గారు కానీ, మహేష్ గారు కానీ, రాకేష్ గారు కానీ, వాళ్ళ టీము, వాళ్ళ బృందము అనేక మండలాల నుంచి యువకులను సమీకరించి యువకులు దృఢంగా ఉండాలి, దృఢంగా ఉన్నప్పుడే ఈ సమాజానికి మేలు జరుగుతుంది అని చెప్పి అలా క్రికెట్ ప్రారంభోత్సవం 12వ తారీఖు, 12 కాదు, 16వ తారీఖు నాడు ఇలా ప్రారంభోత్సవానికి ఇక్కడికి ఆహ్వానించినందుకు వాళ్ళకి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. మహబూబాబాద్ జిల్లా అంటే పోరాటాల కిలా, వామపక్షాల భావాలు కలిగిన కిల్లా, విప్లవ భావాలు కలిగిన జిల్లా, కమ్యూనిస్టు భావాలు కలిగిన జిల్లా, న్యాయం తరపు, ధర్మం తరపున పోరాట స్ఫూర్తి ఉన్న యువత ఒక చదువులోనే కాకుండా క్రీడల పట్ల, సాంస్కృతిక కార్యక్రమాల పట్ల మక్కువ చూపిన యువత మాత్రమే ఈ దేశానికి ఉపయోగపడుతుంది. భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే యువత భారతదేశంలో ఎక్కువ ఉంది. ఆ యువత వేరే పెడదారి పట్టకుండా క్రీడల పట్ల మక్కువ ఏర్పరచుకొని, సాంస్కృతిక కార్యక్రమాల పట్ల మక్కువ ఏర్పరచుకొని, ఇవాళ క్రికెట్ స్ఫూర్తిని జిల్లా స్థాయిలో ఈ పండుగ సందర్భంగా, ఈ సద్దుల బతుకమ్మ, తెలంగాణ సద్దుల పండుగ సందర్భంగా, దసరా పండుగ సందర్భంగా వీళ్ళు క్రీడను ఒక పోరాట స్ఫూర్తితో ఓడిన వాళ్ళు కానీ, గెలిచిన వాళ్ళు కానీ, ఓటమి గెలుపు అనేది జీవితంలో సహజం. ఓడిన వాళ్ళు బాధపడద్దు, గెలిచిన వాళ్ళు అమితంగా సంతోషపడకుండా స్పోర్టివ్గా తీసుకొని మీరు రాబో కాలాలకు ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ, ఇంకొక ముఖ్యంగా అపీల్, నేను నా పేరు రాయపురం సాంబయ్య, మీ మహబూబాబాద్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అభ్యర్థి చేసుకున్న వ్యక్తినిగా నేనేం ఆశిస్తున్నా అంటే మీ యువత కూడా రాజకీయాలలోకి రావాలని నేను కోరుకుంటున్నాను.
చప్పట్లు కొట్టండి.
యువత కూడా రాజకీయాలలోకి రావాలి. ఎందుకంటే యువత స్పందించే తీరు సమాజానికి ఉపయోగపడుతుంది. మద్యం పట్లనో, పైసల పట్లనో, ఇంకా దేనికో ప్రలోభాలకు గురి కాకుండా స్వచ్ఛమైన రాజకీయం సేవ చేయబడాలంటే యువత ఇప్పటి నుంచెల్లే రాజకీయాలకు వచ్చి మెరుగైన రాజకీయ నాయకులను ఎన్నుకొని సమాజ సేవ చేసుకునేందుకు మీరు క్రీడలను ఎట్లా ఎట్లా ఎంచుకున్నారో రాజకీయాల్లో కూడా వచ్చి రాజకీయాలలో కూడా మార్పు తేవాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.